కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ మినీ ఇండస్ట్రియల్ ఏరియా 15వ వార్డు ప్రశాంత్ నగర్ లో సీనియర్ నాయకులు JPR ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా వినాయక నవరాత్రుల ఉత్సవాలు జరుగుతున్నాయి. 7వ రోజు పూజలో భాగంగా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ ఈ నవరాత్రి ఉత్సవాల్లో జరుగుతున్న ప్రత్యేక పూజల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో సూర్యనారాయణ, వెంకటేశ్వరరావు, మురళి, శ్రీనివాసరాజు, రత్నం, సతీష్, పండుతో పాటు కాలనీవాసులు మరియు కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జాతవేదో గామస్వం పురుషం జగదం అభివ్రతజ్ఞాగై శ్రియామః పరిపాతయాం. ఓం ఆర్ద్రం జ్వల్తర్జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వల్తర్బ్రహ్మ అహమస్మి ఓహమస్మి బ్రహ్మ అహమస్మి అహమస్మి బ్రహ్మ అహమస్మి. ఆక్షాయ పుండరీకాక్షాయ నమః. ఓం అధాః భగవతః చమ్యాః. అందులోంచి నీరు తీసి స్వామివారికి చూపించి ఇందులో వేయండి. ఓం అధాః భగవతః చమ్యాః ఆచమ్యాః కేశ. ఓం అథ ఆచమ్యాః కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, గోవిందాయ నమః. మీరు ఇది ఇందులో ఆచమనం చేసుకోండి. మీరు ఇప్పుడు ఉత్తరిని తీసుకోండి, ఉత్తరిని. స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. చేయగడుక్కోండి. వెంకటేశ్వరరావు గారు మీరు చేయండి. మొత్తం చెప్పండి. ఇదం ఫల మయా దత్తం స్థాపితం పురహస్తవ తేనమే సఫల వాప్తి భవేత్ జన్మని జన్మని. తాంబూలం ఇచ్చేయండి.
చెప్పేస్తే ఆయన వెళ్తాడు.
గోవిందాయ నమః. ఆచమ్యాః నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. మనకి అతిథి దేవో భవ అటు చేయించండి. ఆచమ్యాః కేశవాయ స్వాహ, కేశవాయ.
చట్నీ అనే చట్నీ చట్నీ डालो
అక్షదాని నిధాయ. ఓం హత్వై
ये डाल दो।
సంవత్సరం ఇండస్ట్రీ మొత్తం మా అన్నదమ్ములు, మా సూర్యనారాయణ గారు కానీ, వెంకటేశ్వర గారు కానీ, సతీష్ గారు కానీ, మురళీ గారు కానీ, శ్రీనివాసరాజు గారు కానీ, రత్నం గారు కానీ, మొత్తం ఒక అన్నదమ్ములుగా ప్రతి సంవత్సరం అన్నదానం అనేది 10 మందికి అన్నం పెట్టాలని వినాయక చవితి రోజుని ప్రతి మొత్తం ఒక యూనిట్గా తయారయ్యి అందరం చేయ కలుపుని ముందుకెళ్ళి అన్నదానం చేయాలని ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా మంచిగా భగవంతుడి పుణ్యం బిజినెస్ కూడా మంచిగా అవ్వాలని కోరుకుంటాం, మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
Prashanth Nagar mini industrial area ward number 15లో రాజుగారి సమక్షంలో మనందరం కలిసి అన్నదానం ఈరోజు కార్యక్రమము తలపెట్టినాము. ఇది ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. ఆ వినాయకుని ఆశీస్సులతో మా అందరికీ మంచిగా ఈ విధంగా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటూ, ఆయన ఆశీస్సులు మాకు అందరికీ మెండుగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని మేము తలపెట్టడం జరిగినది. ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.